ఈరోజు మార్చి 7వ తారీఖు. మీరు చూస్తున్న రకం చిగురు సీడ్స్ కంపెనీ వారి నిర్మల హైబ్రిడ్ మిరప రకం. ఇది వచ్చేసి మన భద్రాచలం దగ్గర నెల్లిపాక విలేజ్. ఇక్కడ చూడండి, ఈరోజు మార్చి 7వ తారీఖు అయినా కూడా కాపు అనేది ఎట్లా ఉందో చూడండి. కింద నుంచి కూడా నీకు పైదాకా చిక్కని కాపు, కాయ సూపర్ క్వాలిటీ ఉంది, బారుంది. ఎక్కడ కాయ మచ్చ అనేది కూడా లేదు చూడండి. అదేవిధంగా మార్చి 7వ తారీఖు అంటే ఈరోజు మార్చి నెలలో నీకు తోట ఈ విధంగా ఉండటం అనేది చాలా అరుదుగా ఉంటుంది. చూడండి, ఎక్కడా కూడా నీకు వైరస్ అనేది లేదు. చూడండి, ఆకులు ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. మార్చి 7వ తారీఖున నీకు చెట్టుకి ఇంత వైరస్ అనేది ఎఫెక్ట్ ఎక్కడ లేదు, నల్లి ఎఫెక్ట్ లేదు. అన్నిటిని తట్టుకొని ఈరోజు ఇలా ఉందంటే మామూలుగా లేదు. చూడండి, మీరు చూస్తున్నది చిగురు సీడ్స్ వారి నిర్మల హైబ్రిడ్ మిరప రకం. చాలా బాగుందండి. చూడండి, ఒక చెట్టు కాదు, ఇది తోట మొత్తం చూపిస్తున్నాం. చూడండి, ఎక్కడ చూసినా సరే ఫుల్గా కాపు ఉంది. అదేవిధంగా ఫ్రెష్ ఫ్లవరింగ్ ఉంది మంచిగా, ఎక్కడ కూడా వైరస్ అనేది లేదు. చూడండి, ఇది వచ్చేసి వైరస్ టాలరెన్స్ అండి. ఎక్కడ అనే వైరస్ ఇంపాక్ట్ అనేది ఎక్కడా కూడా లేదు. మార్చి నెలలో మామూలుగా అయితే జనరల్గా అన్ని తోటలు అనేది వైరస్ రావడం జరుగుతూ ఉంటుంది. అట్లాంటిది మీరు చూస్తున్న ఈ నిర్మల హైబ్రిడ్ మిరప రకానికి ఎక్కడా కూడా వైరస్ అనేది లేదు. అదేవిధంగా ఈ రకంగా కాయలు పడ్డ తర్వాత కూడా నీకు మార్చి నెల 7వ తారీఖు ఈరోజు అయినా కూడా నీకు ఎక్కడ చూడండి ఆకులు ఎంత హెల్దీగా ఉన్నాయో చూడండి. అదేవిధంగా పచ్చికాయ కూడా చూడండి ఎంత ఉందో. ఇంత పండుకాయ ఎండుకాయలు అంత ఘనంగా ఉన్న తర్వాత కూడా నీకు పచ్చికాయ ఉంది. అదేవిధంగా మళ్ళా స్టెప్పు రావటం జరుగుతూ ఉంది. చూడండి ఎట్లా ఉందో. మొత్తం తోట మొత్తం కూడా ఎక్కడ చూసినా సరే ఈ రెగ్గాసి పడేసింది. కాపు విపరీతమైన కాపు, అదేవిధంగా తంతేసింది పైన. ఎక్కడ కూడా వైరస్ అనేది లేదు. చూడండి ఎంత హెల్తీగా ఉందో తోట. చూడండి, మీరే గమనించండి. తోట అనేది ఈరోజు పెట్టినట్టు ఎక్కడా కూడా చూడండి సూపర్గా ఉందండి. చిగురు సీడ్స్ కంపెనీ వారి నిర్మల రకం ఇది. మార్చి నెలలో కూడా ఈ రకంగా తోట ఉందంటే రైతు మెయింటెనెన్స్ ఏం లేదండి. నెల రోజుల నుంచి ఇంతవరకు ఏం స్ప్రేయింగ్ లేదు. అయినా కూడా ఎక్కడా నీకు నల్లి ఇంపాక్ట్ కానీ వైరస్ ఇంపాక్ట్ కానీ ఎక్కడా లేదు. చాలా బాగుంది హైబ్రిడ్ చిగురు సీడ్స్ వారి నిర్మలా రకం. చూస్తున్నారు. మా సేల్స్ ఆఫీసర్ వచ్చేసి Ramakrishna గారిని తోట చూపిస్తూ ఉన్నాడు మీకు.